ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, చాలా మంది ప్రార్థన చేస్తారు. చేసిన ప్రార్థనను విశ్వసించకపోవడం, మరి మరి ఈ చేశాం కదా ఏం జరుగుతుంది అనుకోవడం. చేసిన ప్రార్థన ఎలా చేయాలంటే ఆసక్తితో, ప్రభు నా ప్రార్థన వింటున్నాడు అడ అన్న మన మనసులో దృఢ నిశ్చయం ఉండాలంట. మన ప్రార్థన ప్రభు వింటున్నాడు అన్న గ్రహింపు నీకు వస్తే నువ్వు ఎలా ఉంటావు? ప్రార్థన చేసి గంతులేస్తావు, ప్రార్థన చేసి ఆనందిస్తావు. నేను ప్రార్థన చేశాడు, ఆయన విన్నాడు. విన్న దేవుడు ఊరికే ఉంటాడా? ఉండడండి. తప్పకుండా కార్యం జరిగిస్తాడు. నీ విషయంలో కృప చూపిస్తాడు. అసలు మన జీవితంలో కార్యం జరగకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఆసక్తితో ప్రార్థన చేయకపోవడం. అత్యాసక్తితో అసలు ప్రార్థన చేయకపోవడమే మొదటి ప్రాబ్లం. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదో వచనం, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఎలా చేస్తున్నారండి? పోతే పోనీలే పేతురు ఇంకొకరు వస్తారు అనుకున్నారా? మా మా అయ్య పోయాడు, మా అయ్యని చెరసాల్లో వేశారని సంఘం అయితే అత్యాసక్తితో, కన్నీటితో, మరి విశ్వాసంతో వాళ్ళు కంటిన్యూగా డే నైట్ ప్రార్థన చేస్తున్నారు. ఏ దానికి? అతడు విడిపించబడాల, అతడు బయటికి రావాలా, నీ కార్యం మేము చూడాలి ప్రభా, ఒక అద్భుతం మేము ఇప్పుడు చూడాలంతే అని ఒక పట్టుదలతో అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయుచుడని రాయబడింది. ఏం జరిగింది అక్కడ? పరలోకం నుంచి దూత భూమి మీదకి వచ్చింది. ఇక్కడ ప్రార్థన చేస్తా ఉంటే పరలోకం నుంచి ఆ దూత కిందికి దిగి వచ్చిందండి. ప్రార్థన పైకి వెళ్ళింది, దూత కిందికి వచ్చింది. మీ జీవితంలో మరి అత్యాసక్తితో మీరు కూడా ప్రార్థించినట్టయితే మీ గృహాల్లో కూడా గొప్ప కార్యములు ప్రభు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేస్తూ ఉంటారు. కొంతమంది చేసి విడిచిపెడతారు, కొంతమంది అసలు చేయనే చేయరు, కొంతమంది ఆసక్తి లేని ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దూత వచ్చి పేతురు లేపుతా ఉంది, లేయి. పేతురు చక్కగా నిద్రపోతున్నాడు ఇద్దరు సైనికుల మధ్య. పేతురు లేపి చెప్పులు తొడుక్కో మనం వెళ్ళిపోతాం అన్నప్పుడు మరి చక్కగా ఆ చెరసాల్లో నుంచి దూత బయటికి తీసుకొచ్చి ఊరి గవిని వద్ద బయటికి విడిచిపెట్టింది. మంచి ప్లేస్కి, సేఫ్టీ ప్లేస్కి తీసుకొచ్చి విడిచిపెట్టి దూత అక్కడే మాయమైపోయిందండి. ఈరోజు నీ జీవితంలో కార్యం జరగలేదా? ఎన్నో రోజులు దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నావా? విసుగుపడుతున్నావా? కోప్పడుతున్నావా? అసూయపడుతున్నావా? వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు అనుకుంటున్నావా? నీ జీవితంలో ఒకటే, అత్యాసక్తితో నీ ప్రార్థన నా ప్రార్థన ప్రభు వింటున్నాడన్న గ్రహింపుతో నువ్వు చేసినట్లయితే తప్పకుండా విజయాన్ని చూస్తావు, తప్పకుండా అద్భుతం చూస్తావు. పేతురు కోసం వాళ్ళు ప్రార్థన చేస్తా ఉన్నారు. పేతురు చక్కగా బయటకు వచ్చేసాడు. వాళ్ళు ప్రార్థన చేస్తున్న గది తలుపు కొడుతున్నాడు.
అక్కడ తలుపు తెరవగానే పేతురు చూడగానే విభ్రాంతి నొందిరి అని రాయబడి ఆశ్చర్యపోయాడు. నీ ప్రభు ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, గొప్ప కార్యములు చేసే దేవుడు, ఊహకందని కార్యములు చేసే దేవుడు. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావు, ఏ అప్పుల్లో ఉన్నావు, అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయి. తప్పకుండా పేతురును విడిపించి వారికి ఆశ్చర్యం జరిగించిన దేవాదేవుడు నీ జీవితంలో కూడా సూచక క్రియలు, గొప్ప కార్యములు చేయబోతున్నాడు. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు అత్యాసక్తి కలిగి నువ్వు వింటున్నావన్న గ్రహింపు కలిగి ప్రార్థించుటకై సహాయం చేయి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతం జరిగించు, ఆశీర్వాదం గొప్పగా కుమ్మరించు. ఈ రోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.